నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు అప్పరాజు నాగజ్యోతి గారు రాసిన పలుకే బంగారమాయెనా అనే కథను విందాం. నాన్న, నువ్వు కొనే ప్రతి వస్తువు నాన్నమ్మ కోసమేనా? కొత్త ఏసీని అమ్మ గదిలో బిగించమంటూ నేను పనివాళ్లతో చెప్తుంటే విన్న మా అబ్బాయి శైలేష్ తన అయిష్టతను బాహాటంగా ప్రదర్శింపజేసి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. కొడుకు మాటలు బిక్కరగా వినిపిస్తుంటే వంటింట్లో నుండి హాల్లోకి వచ్చిన కోమలితో, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎంత పెడసరంగా మాట్లాడుతున్నాడో చూడు అన్నాను నేను కోపంగా. వాడన్న దాంట్లోనూ నిజం ఉంది కదండి. 6 నెలల క్రితం ప్లాస్మా టీవీ కొంటున్నారని చెప్పగానే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అందులో క్రికెట్ మ్యాచ్లు చూడొచ్చని వాడు ఆశపడ్డాడు. తీరా చూస్తే మా అమ్మకి చత్వారం ఉంది, పెద్ద స్క్రీన్ పైన బొమ్మలు బాగా కనపడతాయి అంటూ దాన్ని కాస్త తీసుకెళ్లి అత్తయ్య గారి గదిలో పెట్టించారు. ఇలా ప్రతి విషయంలో ప్రథమ తాంబూలాన్ని మీ అమ్మగారికి అందిస్తుంటే ఇంట్లో మిగతా వాళ్ళకి మండదా మరి? ఓ పక్కన కొడుకుని సమర్థిస్తూనే పనిలో పనిగా తన అక్కసును వెల్లడించింది మా ఆవిడ. నా చిన్నతనాన్నే నాన్న చనిపోతే ఎన్నో ప్రయాసలు కోర్చి పెంచి పెద్ద చేసిన మా అమ్మకి ఈ మాత్రమైనా సౌకర్యాల్ని కల్పించడం కొడుకుగా నా విధి. అది మాత్రమే కాదు కోమలి, అమ్మ గదిలోనే అన్ని ఏర్పాట్లు ఉంటే అమ్మకి ఇక గది దాటి బయటకొచ్చే అవసరం ఉండదు. దాంతో ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంటుంది. నీకు వెసులుబాటుగా ఉంటుంది. చీటికి మాటికి అమ్మ హాల్లో తచ్చాడుతుంటే నీ ప్రైవసీకి ఇబ్బంది కలిగిందని చిరుబుర్లాడుతూ కంప్లైంట్ చేసేది నువ్వేగా, కాదంటావా? ఆ మాట నిజమేలండి. అత్తయ్య గారు హాల్లోకొచ్చి ప్రతి విషయాన్ని ఆరాలు తీస్తుంటే నాకు మహా చిరాకొస్తుంది. పోనీ ఆవిడ అంతటితో ఆగినా సర్దుకుందును. కానీ అక్కడే సోఫాలో కూర్చుని నా కోసం వచ్చే ఫ్రెండ్స్ అందరితోనూ బాతాకని పెట్టుకుంటారు. ఇంకా మన రిషిగాడు కనిపించడం ఆలస్యం, వాడి చెవిలో జోరీగలాగా దూరి ఏవో నీతిబోధలు చేస్తూనే ఉంటారు. అవన్నీ వాడికి నచ్చవు. అలాగని పెద్దావిడినేమీ అనలేక నా మీద ఎగురుతాడు. ఈ గోలంతా పడే కంటే మీరన్నట్టుగా ఆవిడకి ఈ గదిలోనే అన్ని ఏర్పాట్లు చేయడమే ఉత్తమం. అయినా మీ చాదస్తమే గాని అత్తయ్య గారి కోసం మీరిన్ని చేస్తున్నా నాకైతే ఆవిడ మొహంలో ఏనాడు పిసరంతైనా సంతృప్తి కనిపించదు. ఆవిడ నోటి నుండి మీ గురించి ఒక్క చిన్న పొగడ్త వినిపించదు. పలుకే బంగారమైనా అన్నట్టు ఎప్పుడూ మూతి బిగుచుకునే ఉంటారు. తాను చెప్పవలసింది చెప్పేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది కోమలి. అమ్మ గురించి చివర్లో తానన్న మాటలు నాకు అప్రియంగా అనిపించినా ఆ క్షణాన వాటికి నేనంతగా పట్టించుకోలేదు. అయితే ఏసీ ఫిట్ చేయడం పూర్తయ్యాక అమ్మ గదిలోకి వెళ్ళి రిమోట్తో టెంపరేచర్ సెట్ చేసి మలయ మారుతంలో వీచిన చల్లగాలిని ఆస్వాదిస్తూ, అమ్మ ఏసీ బాగా పనిచేస్తోంది కదూ అన్న నా మాటలకి అవునన్నట్లుగా కేవలం తలాడించి ఊరుకున్న అమ్మ మోములో నేనాశించిన ఆనందం కనిపించినప్పుడు మాత్రం అమ్మ గురించి కోమలి చేసిన వ్యాఖ్యానంలో నిజం లేకపోలేదనిపించింది.
ఆ తర్వాత మాట్లాడేందుకేమీ లేదన్నట్టుగా నిర్లిప్తంగా టేబుల్ పైన ఉన్న భగవద్గీతను అందుకుంటున్న అమ్మతో సంభాషణ పొడిగించడం ఇబ్బందిగా తోచి అక్కడి నుండి బయటకొచ్చేసి హాల్లో సోఫాలో కూర్చున్నాను. నేను హాల్లోకి రావడం చూసి కోమలి, ఏమండి, మన ఇంటికి కొత్త ఏసీ వచ్చిన శుభ సందర్భంలో మీకు ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను తినండి అంటూ చేతికివ్వగా అందుకుని తినబోతూ అమ్మకిచ్చావా కోమలి అని అడిగాను. ఆవిడికి పెట్టకపోతే మీరు ఊరుకుంటారా మహానుభావ? ఆ గదిలోకి ముందుగా సప్లై చేశాకే మీకు ఇస్తున్నానులేండి, కాస్త కినుకుగా అంది కోమలి. ఏ మాట కామాటే చెప్పాలి. అప్పుడప్పుడు కోమలి నాపైన అమ్మపైన చెణుకులని విసురుతుందే గాని అమ్మకి ఏ విషయంలోనూ లోటు రానియదు. అందుకే తన పైన అమితమైన ప్రేమ పొంగుకురాగా, శిల్పారామం చూడాలని ఎప్పటి నుండో అడుగుతున్నావుగా, త్వరగా తయారయ్యిరా వెళ్ళి వద్దాం అనగానే కోమలి మొహం 1000 వాట్ల బల్బులా వెలిగిపోయింది. ఇదిగో ఇప్పుడే చిటికలో వచ్చేస్తాను అంటూనే నా బుగ్గపైన గట్టిగా ముద్దు పెట్టేసి బెడ్రూంలోకి పరిగెత్తింది. తనంతే అల్ప సంతోషి, చిన్న చిన్న వాటికే సంబరపడిపోతోంది. ఆ ఆనందాన్ని ఎప్పటికప్పుడు అలా ఏదో ఒక చర్య ద్వారా ప్రదర్శింపజేసి నా మనసును దోచుకుంటుంది. అమ్మ కూడా ఎప్పుడూ అలా మౌనంగా ఏదో కోల్పోయిన దానిలా నిర్వేదంగా ఉండకపోతే అప్పుడప్పుడైనా కోమలిలాగా చక్కగా తన సంతోషాన్ని మాటల్లోనో చేతల్లోనో వ్యక్తం చేస్తే బాగుండును కదా. శిల్పారామంలో చూడవలసినవన్నీ చూసేసి ఇంటికి బయలుదేరుతుండగా హఠాత్తుగా వెనక నుండి నా భుజం మీద చేయి పడడంతో ఉలిక్కిపడి చూస్తే అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు. అరే కిరీటి, నువ్వేమిట్రా ఇక్కడ అంటూనే ఆనందంగా వాణ్ణి కౌగిలించుకున్నాను. చెన్నై నుండి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికొచ్చి 2 నెలలైంది సాయి. ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఇంతదాకా నిన్ను కలవలేకపోయాను. వీలు చేసుకుని మీ ఇంటికే రావాలని అనుకుంటున్నాను. ఇంతలో ఇలా కలిశాం. అన్నట్టు మా ఇల్లు ఇక్కడ దగ్గరలోనే ఉంది. నాతో పాటు మా ఇంటికి రండి. అమ్మ ఎప్పుడు మిమ్మల్నే గుర్తు చేసుకుంటూ ఉంటుంది అన్నాడు కిరీటి. అలాగేరా అంటూనే కోమలి వైపు తిరిగి, కోమలి, వీడు నా ఫ్రెండ్ కిరీటి. మేము తణుకులో ఉన్నప్పుడు మావి పక్కపక్క ఇళ్ళు. వీడు నేను అక్కడ 6 ఏళ్లు కలిసి చదువుకున్నాం. తను మన పెళ్ళికి కూడా వచ్చాడు అంటూ పరిచయం చేశాను. ఆ తర్వాత కిరీటితో కలిసి వాళ్ళ ఇంటికి బయలుదేరాము. చెప్పులన్నీ ఓ వారగా వదిలి హాల్లో అడుగు పెట్టగానే అక్కడ సోఫాలో కూర్చున్న యశోద పిన్నిని వెంటనే గుర్తుపట్టాను. అమ్మ ఎవరొచ్చారో చూడు అన్న కిరీటి మాటలకి కళ్ళజోడు సరిచేసుకుని నా మొహంలోకి 2 క్షణాల పాటు తేరిపారా చూశాక, ఎవరది, సాయిరాం కదూ, చాన్నాళ్ళకి కనిపించావు, బాగున్నావా బాబూ, ఇందిరక్క ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించింది యశోద పిన్ని. అందరం బాగున్నాం పిన్ని, నువ్వెలా ఉన్నావు? నాకేం నిక్షేపంలా ఉన్నాను. బంగారం లాంటి కొడుకు, నెత్తిన పెట్టుకుని చూసుకునే కోడలి పిల్ల, ముద్దుల మూట కట్టే మనవరాలు అంటూ నిండుగా చెప్పిన పిన్ని కళ్ళల్లో కనిపించిన సంతృప్తికి నాకు చాలా సంతోషం వేసింది. అమ్మ కళ్ళల్లో ఇటువంటి ఆనందం ఎందుకు కానరాదో.
కాసేపు ముగ్గురం కలిసి తణుకులో జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటుంటే కోమలి శ్రోతలా వింటూ కూర్చుంది. ఇంతలో సడన్గా ఏదో గుర్తుకురాగా, ఏరా కిరీటి, ఈవేళ శిల్పారామం మేనేజర్ని కలవాలన్నావుగా, కలిశావా అన్న పిన్ని ప్రశ్నకి ఆ పని పూర్తి చేసుకుని తిరిగొస్తుంటేనే అనుకోకుండా అక్కడ మన సాయి కనిపించాడమ్మా అని చెప్పాడు కిరీటి. ఆ తల్లి కొడుకుల సంభాషణ నాలో ఆశ్చర్యాన్ని నింపింది. కిరీటి తన ఆఫీస్కి సంబంధించిన విషయాల్ని కూడా తల్లితో చెప్పుకోవడం చిత్రంగా అనిపించింది. నా మట్టుకు నేను అమ్మతో ఇలాంటివేవీ పెద్దగా మాట్లాడను. అడపాదడపా ఆఫీస్ విషయాల్లో ఇంట్లో పంచుకున్నా అది కోమలితోనే. అయినా ఒక తరం వెనక మనిషి అయిన అమ్మకి నా ఆఫీస్ విశేషాలు చెప్తే మాత్రం అర్థమవుతాయా పాడా? అంతలో బయట నుండి లోనికి వచ్చిన వ్యక్తిని భాగ్యలక్ష్మి నా భార్య అని పరిచయం చేస్తూనే ఆమె చేతుల్లో నుండి కూరగాయల సంచుల్ని అందుకుని వంటింట్లో పెట్టి వచ్చాడు కిరీటి. సోఫాలో యశోద పిన్ని పక్కనే కూర్చుని కొంగుతో నుదుటిపైన చెమటను తుడుచుకుంటూ, అత్తయ్య, ఇవాళ మార్కెట్లో మీ అబ్బాయికి ఇష్టమైన చింత చిగురు దొరికింది, అలాగే మీకు ఇష్టమైన బొమ్మిడాయిలు దొరికాయి. ఈ రాత్రికి వంట ఏం చేయమంటారు అని భాగ్యలక్ష్మి అడుగుతుంటే, బాగా అలసిపోయినట్టున్నావు, ఇవాళకి నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా. నేను ఇందాకే టమాటో పచ్చడి చేసి వంకాయ కూరలోకి మసాలా కూడా రెడీ చేశాను. అన్నము కూర అరగంటలో అయిపోతాయి అని చెబుతూ, సాయి మీరు ఇవాళ ఇక్కడే భోజనం చేయండి, నీకు టమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం కదా అంది యశోదా పిన్ని. నా ఇష్టాలు నీకెంత బాగా గుర్తున్నాయి పిన్ని అంటూ ఆశ్చర్యపోతూనే, ఇప్పుడు భోజనాలవి వద్దు, ఆలస్యమవుతోంది, ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంది, మరోసారి తీరిగ్గా వస్తాము అన్నాను. అయ్యో, అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలి వచ్చావా? అలా అయితే త్వరగా బయలుదేరు సాయి. నిన్ను విడిచిపెట్టి ఉండటం అంటే ఇందిరక్కకి ఎంత నరకమో నాకు బాగా తెలుసు. అప్పట్లో మన కాంపౌండ్లో ఆడవాళ్ళమంతా కలిసి అడపాదడపా సినిమాకో షాపింగ్కో ప్రోగ్రాం వేస్తే మా సాయి ఇంటికొచ్చేటప్పటికి నేను ఇంట్లో ఉండకపోతే వాడు బెంగ పెట్టుకుంటాడు. వాడు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళబుద్దేయదు అంటూ ఇల్లు కదిలేది కాదు మీ అమ్మ. ఎప్పుడైనా పొరపాటున వచ్చినా ముళ్లపైన ఉన్నట్టుగా ఉండి కాసేపటికే ఇంక మా సాయి ఇంటికొచ్చే టైం అయింది అంటూ ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతుండేది. దాని పంచప్రాణాలు నువ్వేరా. నువ్వు మీ అమ్మ కళ్ళెదుట మసులుతూ నాలుగు మాటలు దాంతో నవ్వుతూ మాట్లాడితే చాలు, దాని మనసు పొంగిపోతుంది. మీరు ఇంటి నుండి బయలుదేరి ఎంతసేపు అయిందో ఏమో, త్వరగా వెళ్ళు బాబు. అయినా అమ్మను కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదరా, తను కదల్లేని పరిస్థితుల్లో గాని లేదు కదా అంటూ ఆందోళన పడింది యశోద పిన్ని.
పిన్ని మాటలు నాలో నిద్రాణమైన బాల్య జ్ఞాపకాల్ని తట్టిలేపాయి. నిజమే, నా చిన్నతనంలో నేను ప్రతీదీ అమ్మతోనే పంచుకునేవాణ్ణి. స్కూల్ నుండి నేను ఇంటికి తిరిగొచ్చే వేళకి అమ్మ ఇంట్లో ఉండకపోతే నాకు అస్సలు తోచేది కాదు. ఏ రోజుకా రోజు ఆ వేళ ఎలా గెలిచిందో పూసగుచ్చినట్టుగా వివరంగా అమ్మతో చెప్పుకుంటుంటే నాకు పిచ్చెక్కినట్టుగా ఉండేది. ఆ మాటకొస్తే నేను ఉద్యోగంలో చేరిన మొదట్లో కూడా ఆఫీస్ కబుర్లన్నీ అమ్మతోనే పంచుకునేవాణ్ణి. అదేమిటో మరి కోమలితో పెళ్ళయ్యాక నా అలవాట్లన్నీ మారిపోయాయి. కోమలి తల్లిదండ్రులు, బంధువర్గము ఇదే ఊళ్ళో ఉంటారు. తనకి స్నేహితురాళ్ళు కూడా ఎక్కువే. పెళ్ళైన మొదట్లో తరచుగా వాళ్ళ ఇళ్లకు మేము వెళ్ళడం లేదా వాళ్ళని మా ఇంటికి భోజనాలకి పిలవడం జరుగుతుండేది. 2-3 రోజులు వరుసగా ఏవైనా హాలిడేస్ కలిసి వస్తే అందరం కలిసి పిక్నిక్లకి, టూర్లకి వెళ్తుండేవాళ్ళం. అమ్మని మాతో రమ్మంటే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపేది కాదు. నేను బలవంతం చేయకపోతే పెద్దవారు ఆవిడని ఇబ్బంది పెట్టడం దేనికి, ఆవిడికి ఎలా ఇష్టమో అలాగే ఉండనివ్వండి అనేది కోమలి. అలా వివాహం తర్వాత కోమలితో నా బంధం బలపడి నా మనసుని, తలపులని తనతో పంచుకోవడం మొదలెట్టగానే నాకు తెలియకుండానే అమ్మకు నాకు మధ్య దూరం పెరిగిపోయి మాటలు తగ్గిపోయాయి. భోజనం చేశావా, మందులు వేసుకున్నావా లాంటి పొడి పొడి మాటలే తప్ప అమ్మతో నేను నోరారా కబుర్లు చెప్పి ఎన్నాళ్ళయిందో. నేనలా ఆలోచనలో ఉండగానే, చూడు నానమ్మ, అమ్మ నన్ను ఐస్ క్రీం తిననివ్వడం లేదు అంటూ తల్లిపైన ఫిర్యాదుతో నానమ్మ పక్కనే వచ్చి కూర్చుంది కిరీటి కూతురు. మరే ఐస్ క్రీం తింటే నీకు రొంప చేసి జ్వరం వస్తుందేమోనని అమ్మ భయం తల్లి. 4 రోజులు ఆగితే స్కూల్లో పరీక్షలైపోయి సెలవులు ఇస్తారుగా, అప్పుడు మనమిద్దరం కలిసి కథలు చెప్పుకుంటూ బోలెడని ఐస్ క్రీములు తిందాం, సరేనా బుజ్జి తల్లి అంటూ యశోద పిన్ని తన మనవరాలికి నచ్చజెప్తుంటే చూడముచ్చటగా ఉంది. మా శైలేష్కి మా అమ్మ దగ్గర ఇటువంటి చనువు లేనేలేదు. అయినా కన్న కొడుకుని నేనే అమ్మకు మానసికంగా దూరం జరిగిపోయాక ఇంక నా భార్యాబిడ్డల విషయం చెప్పేదేముంది? నానమ్మ అంటూ చిన్నతనంలో అమ్మ వద్దకి శైలేష్ పరిగెత్తబోతుంటే, ష్ నానమ్మని డిస్టర్బ్ చేయకు అంటూ కోమలి వాడిని వారిస్తూ వెనక్కి లాగేది. అది చూసి మా అమ్మకి శ్రమ కలగనీయకుండా కోమలి చక్కగా చూసుకుంటోంది అనుకుని సంతోషించానే తప్ప దాని ఫలితంగా నానమ్మ వద్ద మనవడికి చనువు లేకుండానే పోతుందని ఆలోచించలేకపోయాను. కిరీటి ఇంటి వాతావరణానికి మా ఇంట్లో పద్ధతులకి నడుమ ఉన్న అంతరం నాకిప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. అమ్మ కళ్ళల్లో కాంతి లోపించటానికి ఆమె మౌనానికి గల కారణం లీలగా బోధపడుతోంది.
పిన్ని, మీరంతా ఈ ఆదివారం వీలు చేసుకుని లంచ్కి మా ఇంటికి వచ్చేయండి. మిమ్మల్ని అందరినీ చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి ఆ తర్వాత కోమలితో కలిసి బయటికి వచ్చేస్తుంటే మాతో పాటు తాను గేటు దాకా వచ్చాడు కిరీటి. కిరీటి, నువ్వు పిన్నిని చూసుకుంటున్న తీరు అభినందనీయం. పిన్ని కళ్ళల్లో కనిపించే మెరుపే దానికి సాక్ష్యం అంటూ వాడిని మనస్ఫూర్తిగా అభినందించాను. భలే వాడివి సాయి, అమ్మని సంతోషపెట్టేందుకు నేను ప్రత్యేకంగా చేస్తున్నదేమీ లేదు. నా ఎరుకలో చాలామంది వాళ్ళ తల్లిదండ్రుల కోసం అన్ని వసతులతో కూడిన ప్రత్యేకమైన గదులని ఏర్పాటు చేయడం నాకు తెలుసు. నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను అమ్మ కోసం అలాంటి సౌకర్యాలేవీ అమర్చలేకపోయానన్న విషయం నన్నెప్పుడూ బాధిస్తూనే ఉంటుంది. అదే మాట అమ్మతో అంటే, అందరు కొడుకుల్లా నువ్వు నీ ఇంట్లో ప్రత్యేకమైన గదిని ఇవ్వకపోతే ఏంటి? నీ గుండెల్లో నాకు ప్రత్యేకమైన చోటునిచ్చావు, అది చాలదు ఈ అమ్మకి? కృష్ణ రామ అంటూ ఇంట్లో ఓ మూలన పడుండే ముసలమ్మతో మాటలేమిటిలే అనుకోకుండా ప్రతిరోజు వీలు చేసుకుని నా దగ్గర కూర్చుని నీ కష్టం సుఖం చెప్పుకుంటావు, నా సలహాలు అడుగుతావు, నేను నోరు తెరిచి చెప్పకుండానే నా అవసరాలు తెలుసుకుంటావు. అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలనాడా అన్నట్టు కాకుండా ఇప్పటికీ చిన్ననాటి కిరీటిలాగే నాతో మసలుకుంటావు. ఏ తల్లికైనా ఇంతకంటే కావాల్సిందేముంటుందిరా అంటుంది అమ్మ. నిజమే కదా సాయి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉనికిని గుర్తించి నోరారా పలకరిస్తే చాలు పొంగిపోతారు. అనుభవంతో వాళ్ళకి తోచిన సలహా ఇస్తారు. వాళ్ళ పెద్దరికానికి మనం పిసరంత గౌరవాన్నిస్తే దాన్నే వాళ్ళు కొండంత పెన్నిదిగా భావిస్తారు. కొత్తగా మన జీవితంలోకి అడుగుపెట్టిన భార్యాబిడ్డల మోజులో పడి పెద్దవాళ్లని నిర్లక్ష్యం చేయకుండా మన కుటుంబంలో సభ్యులుగా వాళ్ళని కలుపుకోపోవడాన్ని మించి వాళ్ళు కోరుకునేది ఏముంటుంది సాయి? నా అదృష్టం కొద్దీ నా భార్యకి పెద్దల పట్ల గౌరవం ఉంది. అందుకే అమ్మతో కోడలిలా కాకుండా కూతురులా మసలుకుంటుంది. కిరీటి మాటలు నా మనసుని చెళ్ళుమని తాకాయి. అమ్మ విషయంలో నేను చేస్తున్న అపరాధం ఏమిటో నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది. చిన్నతనం నుండి నన్ను వృద్ధిలోకి తీసుకురావడమే ధ్యేయంగా బతికిన అమ్మకు నా ఇంట్లో సకల సదుపాయాలతో ఒక గదిని ఏర్పాటు చేయడంతోటే నా బాధ్యత పూర్తయిందని భావించడం ఎంత అవివేకం. యశోద పిన్నికి మళ్ళీ హాల్లో నిండుగా కూర్చుని ఇంట్లో అన్నిటా తానై ఉండవలసిన అమ్మని ఒక గదికే పరిమితం చేయడం అంటే ఆకాశంలో హాయిగా విహరించే పక్షిని పంజరంలో బంధించినట్లేగా. స్వేచ్ఛను హరింపచేసే పంజరాన్ని బంగారంతో చేసినా అది పక్షికి ఆనందాన్నివ్వదన్న చిన్న విషయం ఇంతకాలంగా నా మనసుకెందుకు తోచలేదు?
అందరితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీలో సినిమాని చూడటంలో ఉన్న ఆనందాన్ని అమ్మని దూరం చేసేసి, అమ్మ నీ గదిలో పెద్ద టీవీ పెట్టాను, ఇప్పుడు నీకు బొమ్మ స్పష్టంగా కనపడుతోంది కదా అని అడగడం ఎంత హాస్యాస్పదం. నిజమే, కిరీటి చెప్పినట్టుగా అమ్మని ప్రత్యేక అతిథిలా కాకుండా కుటుంబంలో భాగంగానే చూసుకోవాలి. ఏ తల్లైనా కోరుకునేది అదే. అలా కాకుండా కేవలం ఆధునిక సౌకర్యాలన్నీ అమర్చేసి సరదాల్ని, సంతోషాల్ని, తన సమయాన్ని భార్యాబిడ్డలతో పంచుకునే నాలాంటి కొడుకు సమక్షం ఏ తల్లికి మాత్రం సంతృప్తినిస్తుంది? డబ్బుతో లభించే సౌకర్యాలే మనిషికి సంతోషాన్నిచ్చేటైతే ఈ భూమి మీద ఉన్న సంపన్నులు తల్లిదండ్రులంతా చాలా సంతోషంగా ఉండాలి. విదేశాల్లో స్థిరపడి అక్కడ సంపాదించిన డాలర్లతో ఇక్కడ సకల సౌకర్యాల్ని అమర్చిపెట్టిన పిల్లలు తల్లిదండ్రులు మరింత ఆనందంగా ఉండాలి. కానీ వాళ్ళెవరూ అలా ఉండటం లేదే. సౌకర్యాల ద్వారా కలిగే హాయి కేవలం మేనునే తప్ప మనసుని తాకదు. ఎన్నాళ్ల నుండో నన్ను వేధిస్తున్న అమ్మ ఎందుకు సంతృప్తిగా ఉండడం లేదు అన్న ప్రశ్నకి సమాధానం ఇవాళ దొరికింది. బుద్ధుడికి బోధివృక్షం కింద జ్ఞానోదయం జరిగినట్టుగా కిరీటి ఇంట్లో నా జ్ఞాననేత్రాలు తెరుచుకున్నాయి. ఇకపై అమ్మ కళ్ళల్లో వెలుగుని, ఆమె గుండెల్లో సంతృప్తిని ఎలా నింపాలో అర్థమవ్వగా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపుకు అడుగులు వేశాను. ఇంటికి చేరుకున్న వెంటనే అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే కూర్చుని, అమ్మ ఇవాళ యశోద పిన్ని కిరీటి కలిశారు అంటూ అక్కడ కబుర్లన్నీ ఒక్కొక్కటి పూసగుచ్చినట్టుగా వివరిస్తుంటే మెరుస్తున్న కళ్లతో నా వైపే చూస్తున్న అమ్మ ముఖంలో అద్వితీయమైన సంతృప్తి. నాలోనూ అదే ఆనందం పొంగి పొరలగా నాకు తెలియకుండానే చిన్ననాటి సాయినైపోయి అమ్మ ఒళ్ళో తల పెట్టుకున్నాను. పోగొట్టుకున్న పెన్నిది తిరిగి పొందిన అనుభూతితో నా మనసంతా నిండిపోయింది. కథ సమాప్తం.